మరి ఈరోజు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ఏర్పడ్డ తదుపరి ఈ ఆరు మాసాల కాలంలోనే ఏకమొత్తంగా రుణమాఫీ కావడంతో మన భవిష్యత్తులో వడ్డీ భారం అనేది మనపై ఉండదు. కానీ గతంలో ఏం జరిగింది? మీకు రెండు వేల పద్నాలుగు నుండి పద్దెనిమిది మధ్య కాలంలో కానివ్వండి, పద్దెనిమిది నుండి ఇరవై మూడు మధ్య కాలంలో కానివ్వండి, విడతల వారీగా మాఫీ చేయడంతో ఏదైతుందో లక్ష రూపాయలు అప్పున్న వాడికి నాలుగు సంవత్సరాల వడ్డీ భారం దానికి జమ అవ్వకుండా వచ్చింది. నాలుగు సంవత్సరాల వడ్డీ భారం దానికి జమ అవ్వకుండా రావడంతో ఏదైతుందో చివరికి వచ్చేవరకల్లా ఏదైతే మాఫీ చేయబడ్డ రుణం ఏదైతుందో అది కేవలం వడ్డీ మాఫీకే సరిపోయిందని చెప్పండి. కానీ ఇవాళ అట్లా కాదు. ఇవాళ చేయబడ్డటువంటి ఒక ఈ రుణమాఫీ మనం వడ్డీ భారం లేకుండా వడ్డీతో సహా ఏదైతున్నదో మనకు మాఫీ చేయబడి రుణముక్తులు చేస్తున్నారు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్య కాలంలోనైతే చివరికంట ఏదైతుందో ఐదు సంవత్సరాలు పూర్తయినప్పటికీ కేవలం ఎనభై ఐదు వేల వరకు మాత్రమే మాఫీ అయ్యి లక్ష రూపాయలు అప్పున్న వాడికి ఏదైతే మాఫీ రాలేదు. ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ప్రసంగంలో పేర్కొన్నట్టు పదహారు వేల కోట్లు అవసరం ఉంటే విడుదల చేయబడ్డ ఏదైతుందో కేవలం తొమ్మిది వేల కోట్లు, అంటే ఇంకా ఏడు వేల కోట్లు ఏదైతుందో రుణమాఫీ చేయవలసింది. గత ప్రభుత్వం చేయలేకపోవడంతో ఏదైతుందో రైతుకు ఏదైతే మనకు లభించాల్సినటువంటి ఒక రుణమాఫీ ఏడు వేల కోట్లు మనం పొందలేకపోయాం. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఆనాడు వరంగల్ పర్యటన సందర్భంగా రాహుల్ గాంధీ గారు వారు స్పష్టంగా పేర్కొన్నారు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏకమొత్తంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పండి. రాష్ట్ర స్థాయిలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏకమొత్తంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించిందో అందులో భాగంగా మొదటి విడతగా ఈరోజు లక్ష రూపాయల వరకు ఉన్నటువంటి యొక్క రుణాలన్నీ కూడా మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఇలా మాఫీ చేయబడి మనం ఏదైతే బ్యాంకుకు అప్పుగా ఉన్నటువంటి ఒక మొత్తానికి మనం అప్పు చెల్లించబడ్డట్టు మన బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అంటే వాస్తవంగా దేశ చరిత్రలో నేను చెప్పంటున్నది నేను అంటే గతంలో యూపీఏ ప్రభుత్వం ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా మొత్తం దేశంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే డెబ్బై వేల కోట్లు అయిందన్న. మళ్ళీ తదుపరి ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి టీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని పేర్కొన్నప్పటికీ మనకు తెలియంది కాదు, విడతల వారీగా మాఫీ చేయడంతో ఏదైతున్నదో.